బీహార్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం చేయబోతా ఉంది. ఈ సందర్భంగా అందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ మళ్ళీ మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి సారథ్యం లోపలనే మా బీహార్ రాష్ట్రం వారి చేతుల్లో ఉండాలని చెప్పి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీ సీట్లు ఇచ్చి ప్రభుత్వంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరి పక్షంగా, భారతీయులందరు, ప్రపంచంలో ఉన్న భారతీయులందరి తరఫున మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి హృదయపూర్వకమైన కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, ఇదే విధంగా రేపు రాబో రోజులలో కూడా తెలంగాణ రాష్ట్రం లోపల బీజేపీ ప్రభుత్వం ఏర్పడితేనే, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. మన ప్రభు మన ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానీ పూర్తి స్థాయిలో అందుతాయని ఆశాభావం ప్రజలలో ఉంది. దాంట్లోని భాగంగానే మా ఎర్రబెల్లి రగన్న గారి సారథ్యం లోపల ఇక్కడ దాదాపుగా <coughs> వందే భారత్ ఎక్స్ప్రెస్ రామగుండంలో స్టాప్ ఇచ్చినాం కాబట్టి మంచిర్యాలలో ఇవ్వలేము, కేవలం పద్దెనిమిది కిలోమీటర్లు ఉంది అని అన్నప్పటికీ మా రగన్న గారు పట్టుదలతోటి ఈ విషయాన్ని ఢిల్లీలో ఉన్న రైల్వే శాఖ మంత్రివర్యుల వారికి తీసుకువెళ్ళి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు అంజిరెడ్డి గారిని, ఇతర ముఖ్యమైన నాయకులందరినీ తీసుకువెళ్ళి సౌత్ సెంట్రల్ జోన్ జీఎం గారికి ఒకటికి రెండు సార్లు కలిసి ఇవాళ వందే భారత్ ఎక్స్ప్రెస్ను మంచిర్యాలలో హాల్ట్ చేసే విధంగా ప్రయత్నం చేసి సత్వ ఫలితాలు సాధించడం జరిగింది. అదే భాగం లోపల బండి సంజయ్ గారు వచ్చిన సందర్భం లోపల మా హమాలివాడ టూ టౌన్ వాళ్లకు గేటు మూయడం వల్ల ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్తే అదే రోజు మూడు కో మూడున్నర కోట్లతోటి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను కూడా శాంక్షన్ భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. అవి ఇవాళ టెండర్స్ కంప్లీట్ అవుతా ఉన్నాయి. త్వరలోపల హమాలివాడ ప్రజలు ఇట్లా చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం ఉండదు, కేవలం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ద్వారానే మళ్ళీ వన్ టౌన్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ, మన దేశం మొత్తం కాషాయమయం కావాలి. కాషాయం ఏదైతే మనం పట్టుకొని నడిస్తే ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఐకమత్యంగా మన దేశం ఉంది అనేటువంటి నినాదం ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి బీహార్ ప్రజలందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్పం పాల్పంచుకుంటున్నటువంటి మా డివిజన్ అధ్యక్షులు రాజ్ గారు, అదేవిధంగా చక్రి గారు, ఇంకా మన అన్నలు ఇద్దరు ఇంకా ఉన్నారు, వాళ్ళందరూ కూడా, అదేవిధంగా జిల్లా నాయకులు వెంకటేశ్వరరావు గారు, మా ఆఫీస్ బేరర్, అదేవిధంగా ఇన్ఛార్జ్ మల్లికార్జున అన్న గారు, ఇంకా చాలా మంది బీజేపీ శ్రేణులందరూ ఉన్నారు. వాళ్ళందరికీ బీజేపీ, బీజేవైఎం అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అందరికీ శుభాకాంక్షలు.